దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుని మహాకృప, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన, మేము కూడా క్షేమంగా ఉన్నాం. ప్రాముఖ్యంగా మీరు తెలియచేసినటువంటి ప్రతి ప్రార్థన విన్నపం కొరకు మానక కుటుంబముగా, వ్యక్తిగతముగా, సంఘముగా ప్రార్థన చేస్తున్నాము అని చెప్పడానికి ప్రభువునందు మిక్కిలి సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ప్రవేశించబడ్డాము. మరి రెండు నెలలు మనం పూర్తి చేసుకుంటూ వచ్చాం. దేవుని మహాకృప, కాపుదల మనలను వెన్నంటుతూ ఉంది. ఆయన ప్రేమ చేతనే, ఆయన కృప చేతనే, కేవలము ఆయన మహా వాత్సల్యం చేతనే మనం సజీవ లెక్కలో ఉన్నాం. పరిస్థితులన్నీ కూడా చాలా ప్రతికూలంగా ఉన్నాయి. వాతావరణ పరిస్థితుల్లో భయంకరమైన మార్పులు కనపడుతూ ఉన్నాయి. రాజకీయ పరిస్థితుల్లో భయంకరమైన మార్పులు కనపడుతూ ఉన్నాయి. మీరు మరి మీకున్నటువంటి పరిస్థితిని బట్టి మీరు ఏ వార్తలు వింటున్నారో తెలియదు, కానీ ప్రాపంచికమైనటువంటి పరిస్థితులు చాలా చాలా అంటే చాలా ప్రతికూలంగానే ఉన్నాయి. అయితే క్రైస్తవులంగా వీటన్నిటిని బట్టి మనం గమనించుకోవాల్సింది, గుర్తించుకోవాల్సింది ఏమిటి అంటే, మనము రాకడకు అతి సమీపముగా ఉన్నాం. ఆయన అనేక సందర్భాల్లో దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, ఆయన వాకిటిలో నిలిచి ఉన్నాడు, ఆయన గుమ్మము యొద్ద నిలిచి ఉన్నాడు అనేటువంటి విషయాలు. అంటే వాకిట్లో నుంచి గుమ్మములోనికి, గుమ్మములో నుంచి లోపలికి రావడానికి ఎంతో సమయం లేదు, ఎంతో సమయం లేదు. ఆయన ద్వారమునొద్ద నిలిచి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా గుర్తించుకోవాలి. యేసుక్రీస్తు మహాకృప ఏమిటంటే ఆయన ఎవరికి సమీపంగా ఉన్నాడు అని అంటే, యిర్మీయా గ్రంథమును ధ్యానం చేస్తున్నప్పుడు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చదివితే, నేను సమీపము నుండి దేవుడును మాత్రమే దేవుడును మాత్రమేనా, దూరము నుండి దేవుడును కానా? ఎవరికి ఆయన సమీపంగా ఉన్నాడు అని ఆలోచన చేస్తే, ఆయన నిజంగా ఎవరైతే నూట నలభై ఐదవ కీర్తన భాగంలో మనం చూసినప్పుడు, ఆయనకు మొర్రపెట్టు వారికి, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్న దేవుడు. అలాగే ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు సమీపంగా ఉన్న దేవుడు.
ఆయన కొరకు సహనముతో ఓపికతో కనిపెట్టుకుంటున్న వారికి సమీపంగా ఉన్న దేవుడు. ఈ విషయాలన్నీ మనం చూస్తూ ఉంటే ఆయన సమీపముగా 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 అంటే దగ్గరగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఆ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో, అపాయకరమైన దినాలలో, అంత్య దినములలో మనం దేవుని రాకడ కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. ఆయన చాలా త్వరలో రాబోతున్నాడు అనేటువంటి సత్యముని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం చాలా దగ్గరగా ఉన్నాం. అన్నీ ప్రతిదీ కూడా మనకి సిగ్నల్స్ ఇస్తూ ఉన్నాయి, ప్రతిదీ సిగ్నల్ ఇస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు తన శిష్యులతో మత్తయి సువార్తలో ఎప్పుడు వస్తావు ప్రభువా అన్నప్పుడు ఆయన రాకడ గురించినటువంటి గురుతులను ఆయన ఏ విధంగా తెలియపరిచారో, ఎలాంటి పరిస్థితులు ఆయన రాకడ పరిస్థితి ఆయన రాకడకు సమీపంగా ఉన్న దినాలలో ఉంటాయో, వసంతకాలపు పరిస్థితులన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఉన్నది ఉన్నట్టుగానే నేటి కాలంలో కనపడుతూ ఉన్నాయి. కాబట్టి దేవుని బిడలముగా ఇదేంటి ఇలా ఉన్నాయి, ఈ రోగాలేంటి, ఈ కరువులేంటి, ఈ అనర్థాలేంటి, ఈ అపాయాలేంటి అని మనం దిగులు పడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు, జడియవలసిన అవసరం లేదు. మనం అందరం సంతోషించాలి. దేని కొరకు? ఆయన రాకడ కొరకు సంతోషించాలి. అప్పుడే కదా మనము ఆ యుగ యుగాలు దేవుని మహిమలో నివసించేటువంటి గొప్ప కృప పొందుకుంటాము. ఈ లౌకికమైనటువంటి ఆశల చేత, లౌకికమైనటువంటి తలంపుల చేత ఇంకా చాలామంది కృంగిపోతూ ఉన్నారు. మీ చింత యావత్తు ఆయన మీద. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అని పౌలు గారు సంఘాన్ని చెప్తున్నారు. మీ సహనము సకల జనులకు తెలియబడనిది, మీ సమస్త భారమును దేవుని మీద మోపండి అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. దేవుని మీద ఆధారపడి, దేవుని మీద ఆనుకుని, దేవుని నమ్ముకుని, ఆయనకు మనం మన మనలను మనము ఆయనకు అప్పగించు.